అందరికి నమస్తే అండి. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో అత్యధికంగా పాల ఉత్పత్తి జరిగే ప్రాంతాలు దర్శి, అద్దంకి అని చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా దర్శిలో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ పాల ఉత్పత్తి జరిగితే అద్దంకి ప్రాంతంలో ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ జరుగుతుంది. సో జిల్లాలో అత్యధికంగా మాత్రం ఈ రెండు ప్లేసుల్లోనే పాల ఉత్పత్తి జరుగుతుందని చెప్పుకోవచ్చు. సో ఇక పాల డైరీలకు సంబంధించి కూడా దర్శి, అద్దంకి ప్రాంతంలోనే ఎక్కువ ఉంటాయి అనటంలో ఇందులో పెద్ద విశేషం ఏం కాదు. ఎందుకంటే ప్రతి ఒక్క చోట కూడా ఈ రెండు ప్రాంతాల్లో అంటే దగ్గర దగ్గర మేబీ ఒక పదిహేను ఇరవై మండలాలు బేస్ చేసుకొని అద్దంకి, దర్శి ప్రాంతం చుట్టు ప్రాంతాలన్నీ కూడా ఎక్కువ పాల ఉత్పత్తి, గేదె గేదెల పాలు అనేది ఎక్కువ మార్కెట్ చేస్తూ ఉంటారు ఇక్కడ. అంటే అగ్రికల్చర్ మీద ఎంత సంపాదించగలరో కేవలం ఈ రెండు ప్రాంతాల్లో మహిళలు మహిళలు సొంతంగా ఒక ఐదు ఎకరాలకి వ్యవసాయం చేసి ఒక పంటని మీద వచ్చే ఆదాయం ఎంతైతే ఉంటుందో నాలుగు ఐదు గేదెల ద్వారా వాళ్ళు సంవత్సరంలో అంత సంపాదిస్తారనటంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే యాక్చువల్గా చాలా గ్రౌండ్ రిపోర్ట్ ప్రకారం చూస్తే పాల ఉత్పత్తి చాలా ఎక్కువగా ఉంది. ఈ రోజున పాలు లీటర్ వచ్చేసి ఎనభై నుంచి ఎనభై ఐదు రూపాయలు ఎక్కువ శాతం ఉంటే కానీ ఎనభై నుంచి ఎనభై ఐదు రూపాయలు పాల ఉత్పత్తి జరుగుతూ ఉంది. దీనివల్ల మహిళలు మరి ముఖ్యంగా పాడి రైతులు చాలా అభివృద్ధి చెందుతున్నారని చెప్పచ్చు. ఒక మనం ఒకసారి రూరల్ పల్లెటూరు ప్రాంతాలకు వెళ్ళి చూస్తే ఈ పాల ఉత్పత్తి అత్యధికంగా జరుగుతూ ఉంది. అంతేకాదు డైరీ ఫార్మ్స్ అనేవి కూడా ఎక్కువ విపరీతం అయిపోయాయి. ఈ గత ఈ ఐదు పది సంవత్సరాల నుండి డైరీ ఫార్మ్స్ అనేవి చాలా ఉధృతంగా నిర్మిస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. బ్యాంక్ లోన్స్ కూడా అదే విధంగా ఇస్తున్నాయి. ఎక్కువ పర్సంటేజ్ ఇండివిజువల్గా పాడి గేదెలను అయితే వాటిని పశుపోషణ అనేది బాగా జరుగుతూ ఉందన్నమాట. ఇక గేదెల విషయానికి వస్తే ఎక్కువగా అంటే ఒక్క గేదె వచ్చేసి ఐదు నుంచి ఆరు ఏడు లీటర్లు ఇచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఈ రెండు ప్రాంతాల్లో లక్ష లీటర్లకు పైగా ఒక రోజుకి లక్ష లీటర్లకు పైగా పాల సేకరణ అయితే జరుగుతూ ఉందని చెప్పేసి మన గ్రౌండ్ రిపోర్ట్లు తేలినటువంటి విషయం అన్నమాట. సో ఇక దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే పాల ఉత్పత్తి ఎక్కడ ఎక్కువగా జరుగుతుందో అక్కడే కల్తీ పాలు తయారీ కూడా జరుగుతుందనే విషయం మీద ఈ వీడియో చేయడం జరుగుతుంది అనమాట. సో ఇది గతంలో చాలాసార్లు మనం పేపర్లలో, టీవీల్లో చాలాసార్లు చూసాం. అయినప్పటికీ అక్రమార్కులు ఏదైతే అక్రమంగా సంపాదించాలని అక్రమార్జన కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళు దానికి సంబంధించి పూర్తిగా అంటే అధ్యయనం చేసి ఈ అంటే వాళ్ళు ఎవరో కాదు, ఈ ఈ రైతులకు సంబంధించినటువంటి వ్యక్తులే కొంతమంది పాలని తయారు చేస్తున్నారు. అంటే కొన్ని కెమికల్స్ ద్వారా, ఆయిల్స్ ద్వారా, ఆగ్రో కెమికల్స్, ఆగ్రో ప్రొడక్ట్స్ కొన్ని ఉంటాయి, యూరియా, సూపర్ ఇట్లాంటివి, వాటి ద్వారా, ఆయిల్ ద్వారా, మనం వంటల్లో వాడుకునేటువంటి ఆయిల్స్, వీటి ద్వారా ఆ పాలని తయారు చేయటం అనేది ఒక పనిగా నిర్ణయించుకొని రోజుకి వందల ఈ లక్ష లీటర్లలో దగ్గర దగ్గర ఒక ఐదు వేల నుంచి పదివేల లీటర్ల వరకు కల్తీ కలిసే పరిస్థితి ఉందన్నమాట. ఎందుకంటే ఈ పాలు విచ్ఛిన్నం అంటే విరిగిపోవటం అనేది ఉండదు, చాలా క్వాలిటీగా కనిపించినటువంటి అనమాట. అయితే వాటికి సంబంధించినటువంటి పర్సంటేజ్ శాతాలు అయితే వెన్న శాతం అనేది మాత్రం తక్కువగా ఉంటుంది అనేది వారు చెప్తూ ఉంటారు. అయితే వీటి వలన మిగతా పాలు నష్టపోయే పరిస్థితులు అయితే ఉన్నాయి. అవి ఇవి మిక్స్ అవ్వటం వల్ల అవి మొత్తం కూడా విషపూరితంగా మారే పరిస్థితులు ఉన్నాయి. దీన్ని చిన్నపిల్లలకి నిత్యం కాఫీలు టీలు తాగేటువంటి వారు కావచ్చు, చిన్నపిల్లలు నిత్యం పాలు మజ్జిగ తీసుకునేటువంటి వాళ్ళు కావచ్చు, దీనివల్ల చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. దీనివల్ల ఆ cancer, brain cancer, kidney problems, heart problems కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని నిపుణులు అయితే చెప్తూ ఉన్నారు. సో దీనివల్ల ఉత్పత్తి అయితే ఎంతైతే జరుగుతుందో అది మంచిదే, అది మంచి ఆలోచనే, మంచిగా రైతులు అభివృద్ధి చెందుతున్నారని సంతోషపడాలా. ఈ అక్రమార్కులు కల్తీ పాలు తయారు చేస్తూ ఏది మంచి ఏది చెడు తెలుసుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నా నిజంగా మనం నిజంగా చెప్తున్నానండి, మనం తాగుతున్న పాలన్నీ పాలు కాదు. మీరు ఒక్కసారి ఆలోచించండి, మనం తాగుతున్న పాలన్నీ పాలు కాదు, అవి కేవలం ఒక రంగునీళ్ళు అనుకోవచ్చు, కెమికల్స్ అనుకోవచ్చు. అవి మన ప్రాణాలు తీసేటువంటి పాలు అనేది మనం గమనించాలి. సో అందువల్ల బయట టీలు కాఫీలు అనేవి కూడా తాగటం అనేది అంత శ్రేయస్కరం అయితే కాదు. సో దీనివల్ల ఇటీవల కూడా అద్దంకి ప్రాంతంలో ఈ కల్తీ పాలను తయారు చేస్తూ విషపూరితమైనటువంటి పాలను తయారు చేస్తూ పట్టుకోవడం జరిగింది. అయినా ఆగని పరిస్థితి, అయినా ఆ దందాలు నడుస్తూనే ఉంది. ఇక దర్శిలో కూడా ముండ్లమూరు, తాళ్ళూరు, కురిచేడు, దొనకొండ ప్రాంతంలో కూడా ఓనుగా ఒక గదిలో కూర్చొని వందల వేల లీటర్ల పాలు తయారు చేస్తూ విషపూరితమైన ఆ పాలని మార్కెట్ చేస్తూ ప్రజల ఆరోగ్యం మీద దెబ్బ కొడుతూ ఆర్థికంగా ధనవంతులుగా కుబేర్లుగా మారుతున్న పరిస్థితి ఈ రెండు ప్రాంతాల్లో కనిపిస్తూ ఉంది. మరి ఉన్నతాధికారులు కావచ్చు, లేకపోతే ఈ ఫుడ్ ఫుడ్ ప్రొడక్ట్స్ సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఫుడ్ ఇన్స్పెక్టర్స్ కావచ్చు, వీళ్ళు ఎవరు కూడా పట్టి పట్టినట్టున్నారు. ఎందుకంటే వారి దగ్గర ఎంతో కొంత ముడుపులు తీసుకోవడంతో వారి పని మరలా ఎక్కువగా కల్తీ పాలని ఉత్పత్తి చేయడానికి, విషపూరితమైన పాలను ఉత్పత్తి చేయడానికి వారికి అవకాశం బాగా కలిసి వస్తుంది. సో దీని మీద ఉన్నతాధికారులు ఎవరు కూడా పట్టి పట్టినట్టున్నారు. దీని మీద గతంలో కలెక్టర్ కావచ్చు, పోలీస్ స్టేషన్లో కూడా పలు స్టేషన్స్లో కూడా కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. కానీ వారిని అంతవరకే పట్టుకొని వదిలేయడంతో ఆగిపోలేదు. కానీ మిగతా ఇంకా ఎంతో కొంతమంది ఆ ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఇలాంటి పాల కల్తీ పాలని, విషపూరితమైన పాలని మనం తాగటం వల్ల మన ఆయుష్ తగ్గిపోవడంతో పాటు రకరకాల రో అనారోగ్యాలకి, దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులకి గురయ్యే పరిస్థితి ఉంది. సో దీనివల్ల అతి తొందరగా మనకి మరణం సంభవించే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సో కల్తీ పాలను ఒకసారి అది చూసుకొని, పాలు నిజంగా మనం తాగుతున్న ఈ పాలు కాదని పరిశీలించుకొని ఆ పాలను సేకరించడం చేయండి అనేది ఈ వీడియో యొక్క సారాంశం అనమాట.